తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం
హరి ఓం. నమస్తే స్వామి.
హరి ఓం. హరి ఓం. తత్వబోధ. ఆత్మా కహ అంటే, ఆత్మ అంటే ఏమిటంటే స్థూల సూక్ష్మ కారణ శరీర వ్యతిరిక్తం, అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశ అతీతం, జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థాత్రయ సాక్షి సచ్చిదానంద స్వరూప. ఇది ఆత్మ. ఆత్మ అంటే ఇది. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్తా ఉండేది. ఇప్పుడు మనకు దేహం ఉంది కదా, ఈ దేహముతో ఈ సంసారంలో పడిపోయి ఈ ప్రపంచాన్ని చూస్తూ ఇది సత్యం అనుకుంటూ ఉన్నాం. కానీ నీకు కనిపిస్తున్నటువంటి ఈ దేహం ఎక్కడి నుంచి వచ్చింది? తల్లిదండ్రుల నుంచి వచ్చింది అని మనం అనుకుంటున్నాం. తల్లిదండ్రులు నుంచి వచ్చింది బాగానే ఉంది, కానీ నిజంగా తల్లిదండ్రుల నుంచినే వచ్చిందా అంటే, నిజంగా తల్లిదండ్రుల నుంచినే వచ్చి ఉంటే తల్లిదండ్రులకు సంబంధించి కనీసం అంటే ఇప్పుడు ఇద్దరన్నా ఉంటారు సంతానం. ఒకరికున్న భావాలు ఇంకొకరికి ఉండవు. చూచేదానికి శరీరాలు పోలికలు కొద్దిగా కలిసి ఉంటాయి, కానీ వాళ్ళు వేరే వీళ్ళు వేరే, భావాలు మారిపోతాయి. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి?
తల్లిదండ్రుల నుంచి వచ్చింది అంటే ఎంతోమంది తల్లిదండ్రుల దగ్గర నుంచి రావడం లేదు.
కొంతమంది దగ్గర నుంచి రావడం లేదు.
రావడం లేదు.
సరే, కొంతమంది దగ్గర నుంచి వచ్చిందిగా, ఎక్కువ మంది దగ్గర నుంచి వచ్చింది. మరి వచ్చింది అంటే మరి ఆ పిల్లల్లో ఇద్దరికీ ఒకే భావాలు ఉన్నాయా?
లేదు.
మరి తల్లిదండ్రులు కారణమే కానీ పూర్తిగా వాళ్ళే కారణమా
కాదు.
అంటే ఇంకేం కారణమై ఉంటుంది? ఎందో కారణం ఉంది, ఎందో కారణం ఉందిగా. మనం దాన్ని తెలుసుకోవాలిగా.
అవును.
మనం దాన్ని తెలుసుకోవట్లేదు. దానిని తెలుసుకోకుండా జీవితమును వ్యర్థము చేసుకొనుచున్నాము. జీవితమును వ్యర్థం చేసుకుంటున్నాం. అలా వ్యర్థం చేసుకోకండి, తెలుసుకోండి ఓం అని మనకు ఆచార్యుల వారు చెప్తున్నారు. ఎందుకంటే ఏది తెలుసుకోవాలనో అది తెలుసుకుంటే మళ్ళీ నువ్వు జీవితంలో ఏం చేస్తే అది నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. నీ జీవితము సాఫీగా జరిగిపోతుంది. అంటే నా జీవితం సాఫీగా జరిగేదానికి నేను దీన్ని తెలుసుకోవాలనా అంటే, అయ్యా నువ్వు సుఖ దుఃఖాలతో కొట్టుమిట్టాడుకుంటూ ఉన్నావు. సుఖ దుఃఖాలు లేకుండా ఎవరన్నా ఉన్నారా?
ఆ సుఖ దుఃఖాలతో అశాంతిగా ఉన్నారు. శాంతిగా ఉండే విధానం ఎలాగా? అయ్యా మేము చేస్తూ ఉండేది శాంతిగా ఉండేదానికే చేస్తున్నాం. మేము చేస్తూ ఉండే ప్రయత్నం అంతా శాంతిగా ఉండేదానికే చేస్తున్నాం. అయితే నీ ప్రయత్నములో నువ్వు శాంతిని పొందినావా? మీరు చేసిన ప్రయత్నంలో ఇంతవరకు మీరు ఏమైనా శాంతిని పొందినారా? నా శబ్దం మీకు వినిపిస్తుందా?
శాంతి లేదు.
శాంతిని పొందినారా? ఎందుకు పొందలేకపోయారు? మీరు ఇంతవరకు ప్రయత్నం చేశారు కదా,
కానీ ప్రయత్నం చేసింది కదా.
మరి ప్రయత్నం చేస్తే మీరు శాంతిగా ఎందుకు ఉండలేకపోతున్నారు అంటే మీరు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉన్నదో అది నిజమైన ప్రయత్నం కాదు. అంటే మీరు చేస్తున్న ప్రయత్నము శాంతి కోసమే చేస్తున్నారు. శాంతి అంటే ఆనందంగా ఉండుట, ఇంకా బాగా చెప్పాలంటే వీళ్ళకి అర్థమయ్యేదానికి సుఖంగా ఉండుట. ఆ సుఖంగా ఉండుట కొరకు మీరు ప్రయత్నం చేస్తున్నారే, ఆ సుఖంగా ఉండుట కోసమే కదా ప్రతి ఒక్కడు ప్రయత్నం చేస్తున్నాడు. ఆ సుఖంగా ఉండుట కొరకు చేస్తున్న ప్రయత్నం ఏది ఉన్నదో అది మీరెంచుకున్నటువంటి మార్గము సరైనది కాదు.
సరైనది కాదు.
మరి సరైనదేమిటి? మీరు చెప్తా ఉండేది సరైన మార్గం అని మేమెలా నమ్మమంటావు అంటే, చూడయా, ఋషులు చెప్పేటువంటిది వాళ్ళు మీ దగ్గర నుంచి ఏమీ ఆశించి చెప్పుటలేదు. ఏమీ మీ దగ్గర ఆశించకుండా చెప్పుతూ ఉంటే అది సత్యమవుతుంది. అయితే మామూలుగా అందరూ సలహాలు ఇస్తూ ఉంటారు. నాకు తలనొప్పినంటే వెంటనే ఏదో ఒకటి చెప్తాడు. కొద్దిగా ఏదో ముఖం మీద చిన్నగా మచ్చ కనిపిస్తే వాడు నెల్లిపట్టి ఆడది ఉంది దానికి ఈ పని చేయని వాడు సలహా ఇస్తూ ఉంటాడు. ఇవన్నీ కాదు, వాడేమన్నా పెద్ద తెలిసినవాడా అంటే ముందు వాణ్ణి కూడా చూడు, ఆ చెప్తా ఉండేవాడిని కూడా. ఆ చెప్తూ ఉండేటువంటి వాడు ఎలా ఉన్నాడు? చెప్తూ ఉండేటువంటి వాడు యోగ్యుడైతే వాడి మాటను స్వీకరించి వాడి మార్గములో ప్రయాణము చేయుము. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవ విపశ్చిత.
ఉందా శ్లోకం? యామిమాం పుష్పితాం వాచం ప్రవదంతి విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః కామాత్మాన స్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. క్రియా విశేష బహుళాం. చూడండి, వాళ్ళు ఏం చెప్తారంటే ఎన్నో కర్మలు చెప్తారు. క్రియా విశేష బహుళాం వేద వాదరతాః పార్థ, వేదములో ఇవన్నీ ఉండాయని చెప్తారు. వేదంలో ఇవి ఉన్నాయంటే మనకేం తెలుసు, మనం వేదం చదవలేదు కాబట్టి వాళ్ళు చెప్తా అంటే నిజమనుకుంటాం. కానీ నేను ఇప్పుడు అలా చెప్తున్నానా? మీకు తెలిసిన శ్లోకమే చెప్తున్నానుగా. నేను భగవద్గీతలో మీకు తెలిసిన శ్లోకాన్ని చెప్తున్నా. అంటే ఇప్పుడు ఏమైంది? మీకు తెలిసిన దానినే చూపిస్తూ మీకు చెప్తున్నా. కామాత్మాన స్వర్గపరాహ జన్మ కర్మ ఫలప్రదాం. ఫలప్రదాం, వాళ్ళు ఫలాన్ని కోరుకుంటారు నీ దగ్గర నుండి. నీకు ఫలం వచ్చేదానికి ఎందో చెప్తారు. ఆ ఫలము నీకు శాంతిని కలిగిస్తుందా? పైగా అది దుఃఖమును కలిగించేదే కానీ శాంతిని కలిగించేది కాదు. కాబట్టి శాంతిని కలిగించేదానికి చెప్తున్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు తత్వదర్శులు. తత్వదర్శుల మాటలను నీవు స్వీకరించాలి. చూడండి ఎలా ఉందో. వాళ్ళని స్థితప్రజ్ఞుడు అన్నాడు. యావానర్థ ఉదపానే సర్వత సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. బ్రాహ్మణుని మాటలను నీవు స్వీకరించుము. ఎవరు బ్రాహ్మణుడు? వేదములో ఏదైతే ఉన్నదో అది నీకు వేదము ఏ ఉద్దేశ్యముతో అయితే ఉన్నదో, వేదము ఈ మానవునికి ఏమి చెప్పుట కొరకు ఉన్నదో ఆ చెప్పేదాని వలన వీడు శాంతిని పొందుతాడని అతను తెలుసుకొని అతను శాంతిని పొంది ఉన్నాడు.
అతను శాంతిని పొంది ఉన్నాడు కాబట్టి అతను చెప్పగలిగితే అది అతనికి అనుభవములో ఉన్నది కాబట్టి దానిని మనం స్వీకరించాలి. అతను బ్రాహ్మణుడు. అయితే వేదమును ప్రమాణం చూపించి చెప్తున్నారు కదా, అయ్యా చెప్తున్నారు, కాదని చెప్పట్లేదు. అయితే ఈ బ్రాహ్మణుని మాటలకు నిజమైనటువంటి సత్యత్వం ఉన్నది, మిగిలిన వాళ్ళకి. ఇప్పుడు బ్రాహ్మణుడుగా ఉన్నటువంటి అతను చెప్తున్నాడు, నిజమైన బ్రాహ్మణుడు, స్థితప్రజ్ఞుడు. ఏమండి ఆయనకేమో కావాల్సిందే. సరే, ఇప్పుడు దాన్ని చెప్తున్నాడు, దాన్ని వివరించాలిగా. ఇంకా ఆత్మ అంటే ఏంటి అనే దాన్ని చెప్పి దానికి ఏదేదైతే స్థూల సూక్ష్మ కారణ శరీరాల కంటే వ్యతిరేకమైనదని, పంచకోశాతీతమని, అవస్థాత్రయ సాక్షిని, సచ్చిదానంద రూపమని చెప్తున్నాడు కదా. దానిని అంటే ఇవన్నీ ఒకటే, ఇదన్నీ ఒకటే. స్థూల సూక్ష్మ శరీర కారణ శరీరాలు మూడున్నాయి. దానికంటే వ్యతిరేకమైనది ఒకటి, అంటే దాన్ని ఒకటి చూపిస్తున్నాడు. దీన్ని లక్షణ అని అంటారు. లక్షణానంటే ఇప్పుడు ఒక వ్యక్తిని మనం గుర్తించాలనంటే ఆ వ్యక్తి తెల్లని వస్త్రములను వేసుకుంటాడు, నాం పెడతాడు. నాం పెడతాడంటే పొడవుగా కానీ లేదా అడ్డంగా కానీ పెడతాడు. తర్వాత జిట్టు ఉంటుంది, శిఖ ఉంటుంది, తెల్లని వస్త్రాలే వేస్తాడు, గడ్డం ఉంటుంది. ఆయన పేరు ఇది, ఆయన పేరు సమ్ రామలింగయ్య అనుకో. ఇక్కడికి వస్తే రామలింగయ్య అనేటువంటి వాళ్ళు ఒక నలుగురు ఉండొచ్చు. అయితే నలుగురు రామలింగయ్యల్లో ఒకతనేమంటే గడ్డం పెట్టుకో అన్నాడు, బొట్టు పెట్ల. ఇంకొకతను ఏమిరా అంటే బొట్టు పెట్టినాడు, శిఖ ఉంది కానీ తెల్ల వస్త్రాలు లేవు. ఇంకొకతను బొట్టు పెట్టినాడు, గడ్డముంది, తెల్ల వస్త్రాలు ఉన్నాయి కానీ శిఖ లేదు. అంటే ముగ్గురు ఏమైనారు?
రకరకాల
ఈయన చెప్పినటువంటి
ముగ్గురు మూడు రకాలు.
ఈయన చెప్పిన లక్షణాలు అన్ని దీంట్లో కనిపించలేదు, ఒక్క అతనిలో మాత్రం కనిపించినాయి. ఏంటంటివి? బొట్టు పెట్టినాడు కనిపించింది, జిట్టు ఉంది కనిపించింది, గడ్డ ముందు కనిపించింది, మళ్ళా తెల్లని వస్త్రాలు కూడా ఉన్నాయి. అంటే ఈ నాలుగు లక్షణాలు ఆయనలో ఉన్నాయి. నాలుగు లక్షణాలు ఉన్నటువంటి వాడు ఇప్పుడు రామలింగయ్య అవుతాడు. మిగతా వాళ్ళు కూడా రామలింగయ్యలే, కానీ ఇతను మాత్రమే మనకు కావాల్సిన రామలింగయ్య.
మిగతా ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు కాదు. కాబట్టి ఈ లక్షణాలన్నీ ఉన్నది ఆత్మ. ఏ లక్షణాలు ఉండాలి దాంట్లో?
స్థూల సూక్ష్మ కారణ శరీరం.
ఒకటేమిటి? ఒక లక్షణం చెప్పండి, మీకు అర్థమేంటి చెప్పండి.
ఆత్మే.
నేను అడుగుతా ఉండేది ఏమిటి, మీకు అర్థమయ్యింది అని మీరు చెప్తున్నారు కదా, ప్రూవ్ చేస్తున్నారు కదా, మీకు ఏంది అర్థమైందో నాకు చెప్పండి. ఆత్మ అంటే మీరేమి గుర్తించినారో చెప్పండి.
స్థూల సూక్ష్మ కారణ శరీరాలు.
స్థూల సూక్ష్మ కారణ శరీరం కంటే
వ్యతిరేకం.
వ్యతిరేకమైనది. వ్యతిరేకం అంటే ఏమి?
దానికి ఆత్మ
ఇది కాదు, ఇది కాదు అని. ఒకటి. రెండు,
జాగ్రత్త అవస్థాత్రయాలకు
అవస్థాత్రయానికి సాక్షిగా ఉండేది.
అవస్థాత్రయాలకు సాక్షి. మూడు,
పంచకోశములు
పంచకోశములకు
కూడా కాదు.
అతీతము, పంచకోశాలకు అతీతము.
అతీతమే.
మూడు. ఇంకా
సచ్చిత్ ఆనంద స్వరూపమును కలిగి
సచ్చిదానంద.
సచ్చిదానంద,
ఆనందం, సత్ ఆనందమే
సచ్చిదానంద స్వరూపం, సచ్చిదానంద స్వరూపం.
ఆత్మ.
ఈ నాలుగు లక్షణాలు కనిపించాల ఆత్మ అంటే. ఈ నాలుగు లక్షణాలు కనిపిస్తే అది ఆత్మ. స్థూల శరీరాన్ని పట్టుకుని ఆత్మ అంటే కాదు. మోక్షం గురించి అంటే చెప్తాను ఇప్పుడు ఇక్కడ. శాంతి అంటే మోక్షమే, శాంతి అంటే మోక్షమే, ఇంక వేరే ఇంకేం కాదు. ఇప్పుడు శాంతి మోక్షం అనేది ఎట్లుంది తెలుస్తుందిగా. ఇప్పుడు మీకు తెలిసింది, మీరు విన్నది ఏమిటంటే, మోక్షమును ఇవ్వాలంటే దేవుడిస్తాడు, అది కదా.
అవును.
ఇప్పుడు ఇక్కడ చెప్తా ఉండేది.
మోక్షం కావాలంటే మనము
మోక్షం మనమే సంపాదించాలి, మనమే పొందగలిగేది మోక్షం.
మనమే మోక్ష స్వరూపంగా ఉన్నాము, అది తెలుసుకోకుండా బయటకు
దేవుడు ఇచ్చేది.
ఇప్పుడు ఇక్కడ చెప్తా ఉండేది మీకు తెలిసింది. బద్ధ వ్యతిరేకంగా ఉందా లేదా? ఇది
ఉందండి.
బద్ధ వ్యతిరేకంగా ఉంది. బద్ధ వ్యతిరేకంగా ఉన్నప్పుడు దీన్ని ఎవడైనా విశ్వసిస్తాడా? దేవుడు అనేటువంటిది అందరికీ తెలిసింది, దేవుడు అనేది అందరికీ తెలుసు.
అవును.
మరి ఇది
తెలియదు.
చెప్తే వింటారా?
వినరు,
వినరు.
వినరు.
ఎందుకంటే అక్కడ బాగా బలపడిపోయారు కాబట్టి.
వేరే వాళ్ళ కథ ఉండని, మన కథ చూడండి. ఇప్పుడు వేరే వాళ్ళ కథ మనకు అవసరం లేదు. మన కథ వస్తే ముందు మనకు నిర్ణయం కావాలిగా. ఇప్పుడు నాకు దాని వలన మోక్షమా, దీని వలన మోక్షమా? దీని వలన మోక్షమా? కరెక్టా? గ్యారంటీనా? నిర్ణయానికి వచ్చారా? అయితే ఓకే. అయితే అది దేవుడు,
దేవుడు ఉన్నాడు, లేదు లే, మోక్షము అక్కడి నుంచి రాదు, ఇట్లనే
ఆ దేవుడే ఇదయ్యా,
మనలో
ఆ దేవుడే ఈ ఆత్మ. ఈ ఆత్మనే తెలియకుండా దేవుడని అంటున్నారు. అర్థమవుతుందా? ఈ ఆత్మనే తెలియక దేవుడు, ఆ దేవుడు ఎక్కడో ఉన్నాడు అని అంటున్నారు.
దేవుడు
ఇప్పుడు తెలిస్తే ఆ దేవుడు
ఇక్కడే ఉన్నాడు.
ఇక్కడే ఉంది. ఇప్పుడు చెప్పండి, ఈ దేవునికి ఏమి చెయ్యల్లా? ఈ దేవుని నువ్వు తెలుసుకోవాలనా, లేకపోతే ఈ దేవునికి ఏమన్నా చెయ్యాలనా?
ఏం చేయనవసరం లేదు, తెలుసుకోవాలి.
ఈ దేవుణ్ణి తెలుసుకో. ఈ దేవుణ్ణి తెలుసుకోవడమే ఇక్కడ కావాల్సింది.
తెలుసుకోవడం
ఈ దేవుణ్ణి తెలుసుకోవడం, ఆ
కొలుసుకో
దేవుని చెయ్యడం.
చేయడం
ఆ దేవునికి చేస్తారు కదా, ఎంతసేపు అయినా చేస్తూ ఉంటారు.
అదే
ఈ దేవుణ్ణి
తెలుసుకోవాలి.
తెలుసుకుంటాం.
తెలుసుకోవడం. ఆ దేవుణ్ణి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే చెయ్యొద్దని చెప్తున్నామా? అయితే ఇప్పుడు దీన్ని చేయాలంటే దాన్ని పట్టుకొని ఉంటే దీన్ని చేస్తావా?
చేయాలి.
మరి ఎట్లా? దాన్ని పట్టుకోవాలన్నా దీన్ని పట్టుకోవాలన్నా?
దీన్నే పట్టుకోవాలి.
మరి దీన్ని పట్టుకోవాలంటే దాన్ని చెయ్యాలి, దాన్ని ఏం చేయాలి?
అంటే ఒక స్థాయి వరకు అది చేసిన తర్వాత దీన్ని పట్టుకుంటాం.
అది దాన్ని ఇది తెలుసుకుండే స్థాయి లేనప్పుడు దాన్ని చేసినాం.
చేసాం,
ఈ తెలుసుకునే స్థాయి లేనప్పుడు దాన్ని చేసినాం. దీన్ని తెలుసుకునే స్థాయి వచ్చినాక
దాన్ని ఇంక చేయనవసరం లేదు.
దాన్ని నువ్వు చేసినా చేయకపోయినా ఒకటే, చేయాల్సిన పనే లేదు ఇంకా.
లేదు.
దీన్ని తెలుసుకుంటే దాన్ని చేయాల్సిన పనిలా.
అదే.
దీన్ని తెలుసుకోలేనప్పుడు అది ఉందనుకొని నువ్వు చేస్తున్నావు. అర్థమవుతుంది? గుర్తిస్తున్నారా? అది
ఇది తెలియనప్పుడు అది చేస్తున్నాము, తెలుసుకున్నప్పుడు
శాంతి కావాలంటే ఫస్ట్ క్వశ్చన్ శాంతి కావాలంటే ఏం చేయాలని అడిగారు. దానికి ఈ శ్లోకంలో పాటిస్తే శాంతి వస్తుంది.
వస్తుంది కరెక్టే, కానీ మళ్ళా ఆటికి పోయినప్పుడు నీ మనస్సు బాగా పట్టి గట్టిగా పట్టింది కదా, అది గట్టిగా పట్టింది కదా. ఇప్పుడు భార్య ఉంటుందండి, భార్య ఉంటుంది, రోడ్డింటి పోతా ఉంటే బాగుండే వాళ్ళు కనిపిస్తారు, ఆమె ఒకసారి సైగ చేస్తుంది, ఏమవుతాడు వీడు?
దారికి వెళ్తాడు.
బుద్ధి మారుతుంది.
అతను
బుద్ధి మారుతుంది. ఎందుకు?
వాళ్ళు బాగున్నారు, సైకిల్ చేసినారు
దానికి లోబడతాడు.
అంటే ఇటు ఈయన బలంగా లేడు కాబట్టి
దానికి లోబడితే నీ మనసు
అది
ఇక్కడ
నీ ఆధీనంలో లేదు కాబట్టి దానికి
దృఢంగా లేకపోయినప్పుడు అప్పుడు పక్క మార్గంలో వెళ్తాడు.
మారుతుంది. అంటే ఏంటి? భార్య ఉండినా నాకు భార్య చాలు, భార్యే చాలు, ఎందుకు అనుభవించాలనో అందుకోసం భార్య ఉంది, ఇంకా చాలు, ఇంక వేరే వాళ్ళతో అవసరం లేదు అనే దృఢ నిర్ణయం రాలేదు.
ఉండాలి.
రాలేదు, అప్పుడు రాలేదు.
రాలేదు
దృఢ నిర్ణయం రాలేదు. దృఢ నిర్ణయం రానప్పుడు పెళ్ళి అయినా కూడా వేరే ఆమెను చూసినా, ఆమె సైగ చేయకపోయినా ఆమెను కంటే ఈడుబడి పోతాడు. ఇది తెలిసినా, ఏది ఇప్పుడు చెప్పినామే, ఇది తెలిసినా అది తెలుసు, ఇది తెలుసు, రెండు తెలుసు కదా ఇప్పుడు.
తెలుసు,
అలాగే భార్య ఉంది, ఇంకొక ఆమె రోడ్లో కనిపిస్తూ ఉంది, కనిపిస్తే అప్పుడు ఏమవుతున్నాడు వీడు?
తెలుస్తున్నాడు,
చలిస్తున్నాడు. అంటే
దృఢంగా లేడు, దృఢపడాలి,
మనసు లేదు, మనసు
దృఢపడలేదు. దృఢపడాలన్నా వద్దా?
పడాలి, దృఢ
అందుకు శాంతి కావాలని చెప్పేయడం అందరికీ తెలిసిపోతుంది. బాగుందండి అందరూ చెప్తారు, నిలద్దు.
నిలవాలి,
కాబట్టి ఏం చేయాలి? వెనకాల ఉండేదాన్ని కూడా చూసి దానిని కూడా స్టాండర్డ్ చేయాల.
దృఢపడాలి.
కట్టడి చేయి.
స్టాండర్డ్ అది ఎందుకు మొదట్లో ఏమంటే, మొదట్లో కష్టం అనిపిస్తుంది, మొదట్లో చాలా కష్టం అనిపిస్తుంది. తర్వాత రాను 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 తెలుసుకుంటూ వస్తే
అప్పుడు అర్థమవుతుంది.
నిజమైనదేదో వీడికి అనుభవం అవుతూ వస్తే అప్పుడు తేడా తెలుస్తుంది. అర్థమవుతుందా? అది ఇప్పుడు చూడండి, వాటిని వివరిస్తున్నారు. ఎందుకంటే ఇవి మనం పట్టుకొని ఉండం. చూడండి, సంసారం అంటే ఇంకేమో కాదండి. సంసారం అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలను పట్టుకొని ఉండాం. పట్టుకున్నామా? అవస్థాత్రయాలను పట్టుకొని ఉన్నామా? అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశాలను పట్టుకోండమా? అదే సంసారం.
ఇదే సంసారం, ఇంక వేరే సంసారం ఏం లేదు. అంటే దీని నుండి నువ్వు, అంటే దీని నుండి బయటపడిపోవడం అంటే దాన్ని విడిచిపెట్టి దాన్ని తోసేదానికి వీలుందా? ఇప్పుడు భార్యనంటే విడిచిపెట్టచ్చు అండి, భార్యనంటే విడిచిపెట్టచ్చు, ఇల్లునైతే విడిచిపెట్టచ్చు, శరీరాన్ని విడిచిపెట్టగలవా?
కాదు, విడిచిపెట్టలేము.
విడిచిపెట్టలేము.
సరే, శరీరాన్ని గురించి కూడా నువ్వు ఎక్కడో ఒక జాగాలో తీసుకొని పోయి దాన్ని ఒక గుహలో కూర్చొని పెట్టేయచ్చు. ప్రపంచాన్ని చూడకుండా ఉండగలవా?
ఉండలేము.
ఎందుకంటే దానికి అన్నం కావాలి. అన్నం కావాలంటే ఏం చేయాలా?
బయటికి పోవాలి.
బయట
పోవాల్సిందిగా, ఎవరో ఒకరి దగ్గరికి పోయి
యాచించి
భిక్ష చేసుకోవాల్సిందేగా. అంటే ఇప్పుడు ప్రపంచంలోకి రావాల్సిందేగా.
కావాలి, ఇందుకోసమే కావాలి ప్రపంచం.
అంటే ఈ శరీరాన్ని
నిలబెట్ట
తర్వాత ప్రపంచాన్ని విడిచిపెట్టుట అనేటువంటిది కుదరట్లేదు.
జరగలేదు.
అయితే ఇప్పుడు మరి ఎట్లాగా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం? ఇది సంసారం. ఇది సంసారం ఏంటంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, అవస్థాత్రయాలు, కోశాలు, ఇవన్నీ సంసారం.
అన్నమయ్య.
ఈ సంసారములో ఉంటూనే ఈ సంసారం కాదని ఉండుట. ఏ ఇచ్చుండి ఎట్లా ఉంటుంది ఇది? ఇప్పుడు ప్రపంచంలో ఉండి ప్రపంచంలో నేను లేను అనుకోమంటే అదొక రకం అండి. ఎందుకంటే ప్రపంచంలో ఉండి ప్రపంచంలో లేను అనుకోమంటే ఆ బయటంతా పోకుండా ఇంట్లో కూర్చొని ఏందో టీవీ చూసుకుంటున్నో, లేదా ఇంకోటి ఏందో చేసుకుంటున్నో, లేదా ల్యాప్టాప్ తీసుకుంటున్నో, ఏదో కంప్యూటర్లో ఏదో ఒకటి చూసుకుంటూ టైం గడిపేయచ్చు. ప్రపంచాన్ని పట్టించుకోకుండా గడిపేయచ్చు. కొంతమంది సైంటిస్టులు ఉంటారు. ఒక సైంటిస్ట్ని గురించి చెప్పినారు. ఆ సైంటిస్ట్ పేరు నాకు ఎంత గుర్తులేదు, కానీ ఆ సైంటిస్ట్ ల్యాబ్లో ఉంటాడు, ఇంటికి రాడు.
రిజల్ట్ వచ్చినంత వరకు అందులోనే ఉంటాడు. మళ్ళా
ఎప్పుడన్నా ఒకరోజు గుర్తొచ్చి ఇంటికి రావాలని ఆ ల్యాబ్లో నుంచి బయట వస్తాడు. వాడికి వాళ్ళ ఇల్లు గుర్తుండదు, వాని ఇల్లు గుర్తుండదు. అప్పుడు బయట ఉండేవాడిని పిలిచి, ఏ ఇట్రా అని చెప్పి పిలిచి, పలానా ఆయన తెలుసా నీకు సైంటిస్ట్ అంటే, తెలుసును అంటాడు. వాళ్ళ ఇల్లు తెలుసా? తెలుసు. వాళ్ళ ఇంటికి దావ చూపించు నాకు.
వాళ్ళ ఇంటికి వాడే
అవును సార్.
అంటే సైంటిస్ట్ ఎంత ఎంత దీంట్లో ఉండిపోయినాడు చూడండి.
పిచ్చోడు మాదిరి పనిచేస్తాడు.
అంటే దానిపైన గుర్తు కూడా లేదు, అంత స్థితిలో ఉండిపోయాడు అనమాట ఆయన. అంటే ఇల్లు ఏదో కూడా గుర్తులేదు. భామతి అని ఒక భాష్యం ఉన్నది, సూత్ర భాష్యం. బ్రహ్మసూత్రాలకు శంకరాచార్య స్వాముల వారు భాష్యము రాసినారు. అలాగే భామతీకారుడు అనేటువంటి అతను ఒకతను ఉన్నాడు. ఆయన పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే భార్య ఉందిగా. ఆయన భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు వీటిని ఎంతసేపు చదువుకుంటూ చూసుకుంటూ ఉన్నాడు. పాపం పెళ్లి చేసుకున్నాడు, ఆమె అయితే ఉంది. ఆమె టయానికి భిక్ష పెడుతూ ఉంది, స్నానం చేసేదానికి నీళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తుంది, పడుకునేదానికి వస్తే పడుకునేదానికి అన్నీ ఏర్పాటు చేస్తుంది. వీడు భార్య ఉన్నాడు అనేది మర్చిపోయినాడండి ఆయన. తింటా ఉన్నాడు, ఆమె పెడతా ఉండేది తింటా ఉన్నాడు, ఆమె నీళ్ళు అవన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటేనే వాటన్నిటితోనే స్నానము అన్నీ చేస్తున్నాడు, బట్టలు అన్ని సేవలు అన్ని సపర్యలు చేస్తుంది ఆవిడ. అసలు భార్య ఈమె అనే విషయం కూడా మర్చిపోయినాడు. అంటే దేనికి ఇవి జరుగుతూ ఉన్నాయి, ఈ పనిలో పడిపోయినాడు మనస్సు. దాదాపు ముసలోడైపోయినాడు. ముసలోడైపోయిన తర్వాత ఒకరోజు నీళ్ళు ఎందుకో ఇస్తే ఆయన రాసుకుంటూ ఉన్నాడు. అది రాసుకుంటూ ఉన్నప్పుడు నీళ్ళు ఇస్తే ఆ నీళ్లు చింది ఒక డ్రాప్ దీని మీద పడింది. అప్పుడు చూశాడు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఎవరు?